గోవింద గోవింద.
గర్భములో ఉన్న జ్యోతికి మొత్తం నాలుగు యుగాలమ్మా.
ఎలాగండి?
అంటే ముందుగా జరిగేది కృతాయుగము, విష్ణుమూర్తి పరిపాలించేవాడు.
ఆ అవును.
రెండోది క్రాతాయుగము, సీతారాముల వారు పరిపాలించేవారు.
ఆ అవును.
మూడోది గోప్రాయుగము, శ్రీకృష్ణ పరమాత్ముడు పరిపాలించేవాడు.
ఆ ఆ
చివరగా జరిగేది ఇది నాలుగోది కలియుగమమ్మా.
అవును.
కలియుగమంతటికి భూమండము తీర్చుకుని పేరమదేవి గర్భవాసాన కలియుగానికి దేవుడు ఏడు కొండల స్వామి జన్మింతున్నాడు.
తెచ్చుకొని ఎలాగండి?
కడుపులో జ్యోతి ఎలా పెరుగుతుందయ్యా?
ఎలాగా?
కష్టాబాధల తల్లి కలుగుతున్నాయో రామారామయ్య,
కష్టామాతల తల్లి కలుగుతున్నదో వైరామారమయ్య,
బాధపడిపోతుందో తల్లి రామారామయ్య.
బాధపడిపోతుంది తల్లి వీరమ్మ వైరామారమయ్య.
ఒకటాయి రెండాయి రెండో వాసు రామారామయ్య,
ఒకటాయి రెండాయి రెండు మాసములు వైరామారమయ్య.
ఏగుల్లో కలగాయి తల్లి పేరమ్మ రామారామయ్య,
ఏ గొల్లే కలగాయి తల్లి వీరమ్మ వైరామారమయ్య.
ఏగుల్లో కలగాయి తల్లి పేరమ్మకి రామారామయ్య,
ఏ గొల్లే తలగాయి తల్లి పేరమ్మ వైరామారమయ్య.
బాధపడిపోతుందో తల్లి పేరమ్మ రామారామయ్య.
బాధపడిపోతుంది తల్లి పేరమ్మ వైరామారమయ్య.
నిండా తొమ్మిది నెలలు నిండిపోయమ్మ రామారామయ్య,
నిండు తొమ్మిది నెలలు నిండిపోయాయో వైరామారమయ్య.
నిండా తొమ్మిది నెలలు నీలారే పొద్దు నీలారే పొద్దు.
నిండు తొమ్మిది నెలలు నీళ్ళు కాలబొద్దు నీరాలేబొద్దు.
ఆనాడు కన్నాదలి పేరమదేవి పన్నెండు స్తంభాల్లో గుళ్ళో వచ్చి బాధపడిపోతుంది పోయింది.
ఆ ఆ ఏదో
అమ్మో ఓ రకలారా చెల్లెలారా,
అమ్మా ఏ
అమ్మో
అమ్మా
అమ్మ మేరగాడా రెండోళ్ళు.
రండము తల్లురాలు మీరు కూడా రెండు అమ్మా అమ్మా
అమ్మ అమ్మ సోడ వచ్చిన కల్లారా,
చూస్తున్నారమ్మా చూస్తున్నారమ్మ.
శివ సోత్రాలు చెప్పండి
పొడవచిన కళ్ళరు సులభ సూత్రాలు చెప్పండమ్మా.
అమ్మా. అమ్మ కుడమతిలోనమ్మ
ఏం చెప్తుందమ్మా?
అమ్మ అమ్మ పెదలాగో దన్నాడల్లే,
ఓయ్ ఎడమాగే లోనయమ్మో దిగలాగో తన్నదమ్మా.
అమ్మ ఎడమతిలోనమ్మ
ఆహా అమ్మా
అమ్మ అమ్మ ఎగలాగో దున్నాడల్లో,
ఎడమాగే లోనయమ్మో అమ్మయగలాగో తన్నదమ్ము.
అమ్మ ఎంతలాగో నున్నాడల్లో.
ఆ సీన్ కూడా అంతలో ఉంటాడమ్ము.
అయ్య
ఆ
అమ్మ ఎంత పొడవో నున్నాడల్లో.
ఎంతలాగో ఉన్నాడమ్ము, ఎంత పడుగో ఉన్నాడమ్ము.
అమ్మ కన్నానమ్మా.
అమ్మ నువ్వే కన్నామమ్మ, ఇక్కడ ఎవరన్నా కన్నారేంటి?
ఇంత బాధ పడు పడలేదల్లా
ఆడబడనే కన్నామమ్ము, ఎంత బాధ పోడు పడలేదమ్మా.
అమ్మా.
ఓ అమ్మ
ఒకనే పోచేనా దాసరా, దసరా ఓడొచ్చేనా దాసరా,
యోగని భోజన దాసుల దాసల బోడుతున్న దాసుల
దోల పరమశివుడ దూడనికి దాడియరే దాసుల,
దొరవర దొరలే దాసుల దాసుల
ఆరుని గన్ననమ్మా దాసుల, ఇంతలో బాగలగను దాసుల,
ఆవుల కన్నానము దాసుల బాధపడి పడలేదమ్ము దాసుల.
ఇంతలో ఉన్నాడమ్మా ఇంత కూడా ఉన్నాడల్లో దాసుల,
ఎంతలా ఉన్నాడమ్మా దాసుల, ఎంత పొడుగున్నాడమ్మో దాసుల.
మంత్రి సార్ని విలవరే దాసుల, మంత్రి ఎవరో దాసుల.
మంత్రదాన్ని పిలవరే దాసుల, మంత్రించ నీళ్ళు ఇవ్వండి దాసుల.
అమ్మా.
ఏ అమ్మ కూర్చోమ్మ కూర్చో.
కూర్చోమ్మా, మనసు రాకపోతే మానకొత్త ఏటమ్మా, వండుకున్నాడు తిండమ్మా అంటావా?
ఆ కడుపుచ్చిన కంటమ్మా అన్నాడు.
అమ్మా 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 పేరమదేవి అప్పులుంటే తీర్చుకోవాలమ్మా, ఎప్పుడొస్తే బాధపడాలి.
ఆ నొప్పులుంటే పడాలమ్మా. ఆహా
ఏం చేస్తా అమ్మా, కంగారు పడకమ్మా. ఏడు బాధలకంటా బాబు.
ఎవరన్నా వస్తారండి కాకండి.
అక్కల్లారా మీరు సిల్లమ్మారు రెండమ్మ నాతల్ని రమ్మంటా పిలుస్తున్నా.
అవునా అక్కలారా మీరు చెల్లమ్మారు రెండమ్మ నా తల్లి రమ్మంటా పిలుసా.
సాటి స్త్రీ ఇంత బాధపడిపోతుంటే ముమ్మిడివరం అగ్రహారంలో ఒకరికన్నా ఒకరికన్నా జాలి బాబు.
ఎవరు రారండి, ఈవిడి మీద పార్టీ కట్టేశారు.
ఏ కాంగ్రెస్ వైఎస్ఆర్ తెలుగుదేశమా ఏం పార్టీ?
ఇంకా నేను జనసేన అనలేదు. ఏం పార్టీ అంటే ఈ కట్టవారున్నారా అలా ఆడపడుతుంది ఈవిడి.
ఆడపడుచు
ఆ ఆడపడుచని సీటు అటు పంపిస్తే కాజాలు లవులడ్డులు
కాజాలు లవ్ లడ్డూలు కదా, రవ్వ లడ్డూలు.
ఆ అయ్యానండి. అవి తెస్తే ఇరిగమ్మకి పొరుగమ్మకి కట్టకుండా ఓ మూల కూర్చుని ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి తినేసిందండి.
ఆనాడు దుగమ్మ ఉండంటే పాపం వెనకాల మా పెద్దమ్మ ఇద్దామని ఆలోచించింది.
ఇదిగోనమ్మ వస్తున్నాను అంటారండి. ఆ పక్కన గోకేస్తుందండి.
ఆ పుట్టిన సైతం ఉండట్లేదు.
ఎలాగో ఉండవలేదు ఎలాగో. ఆ ఊరవతల దూచో చూడు బెల్లం.
ఏడు బాధలు కంటా బాబు. ఆనాడు భగవంతుడు పొడి ఎక్కడండి.
ఆ
బ్రహ్మాదేవుడి భార్య సరస్వతీ దేవో, శంకరుడి భార్య పార్వతీ దేవో.
ఆడా బ్రహ్మదేవుడు భార్య సరస్వతి శంకరుడు.